యువగళం విజయోత్సవ సభలో నారా లోకేష్ ఇచ్చినటువంటి రెడ్ బుక్కి పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లేనా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir hi sir.
Hello Krishna.
Sir, Yuvagalam విజయోత్సవ సభలో నారా లోకేష్ ఇచ్చినటువంటి రెడ్ బుక్కి పవన్ కళ్యాణ్ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అంటే ఏం చెప్తారు సార్?
సో ఆ వేదిక మీద కనుక ఆ దృశ్యాన్ని చూస్తే పవన్ కళ్యాణ్ కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. ఎందుకనంటే పవన్ అన్న ఆయన సమక్షంలో నేను ఈ రెడ్ బుక్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు chandrababu నాయుడు గారికి ఇస్తున్నానని చెప్పి ఆయన అనౌన్స్ చేసి ఆ రెడ్ బుక్ను అందజేయడం జరిగింది chandrababu నాయుడికి. అంటే దాని అర్థం ఏంటి? పవన్ కళ్యాణ్కి కూడా ఆమోదయోగ్యంగా ఆ రెడ్ బుక్ ఉంది అని చెప్పి అనుకోవాలి.
ఓకే
అందుకే పవన్ పవన్ కళ్యాణ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ వేదిక మీద పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన సమక్షంలోనే ఈ రెడ్ బుక్ని ఇవ్వడం జరిగింది. ఆ రెడ్ బుక్ ఏంటి అనే దాని మీద కూడా వివరంగా చెప్పడం జరిగింది లోకేష్ ఆ వేదిక మీదనే. ఏంటి ఆ రెడ్ బుక్ అని అంటే, ఆ రెడ్ బుక్లో పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టినటువంటి పోలీస్ ఆఫీసర్స్ పేరు కూడా ఉన్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క గ్రీన్ సిగ్నల్ ఉంటుంది అని చెప్పి మనం భావించడానికి ఏమాత్రం సందేహించాల్సిన అవసరం లేదు.
ఓకే అంటే కూటమి కనుక ఒకవేళ అధికారంలోకి వస్తే ఎవరెవరి మీద యాక్షన్ తీసుకోవాలనేది ముందుగానే ప్రిపేర్ చేసుకున్నారు. ఆ వ్యూహంలో భాగంగానే ఈ రెడ్ బుక్ని రచించారు. ఆ రెడ్ బుక్కి పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అనేది మీ ఉద్దేశం సార్?
ఉద్దేశం కాదు, కనిపించింది అది కనిపించినటువంటి దృశ్యం, మన ఉద్దేశం కాదు. ఆడ కనిపించినటువంటి దృశ్యం ఏంటంటే, ఇప్పుడు సూపర్ సిక్స్లు ఏ విధంగా అయితే chandrababu నాయుడు అనౌన్స్ చేశారో దానికి కూడా పవన్ కళ్యాణ్ అంగీకరించినట్టు ఆయన ముందు ఆయన వేదిక ఉన్నప్పుడే అనౌన్స్ చేశారు. అలాగే లోకేష్ రెడ్ బుక్ని ఇచ్చారు కదా, ఆ రెడ్ బుక్ ఆయన ముందే ఇచ్చారు, పవన్ కళ్యాణ్ ముందే ఇచ్చారు కాబట్టి, పైగా పవన్ కళ్యాణ్ పేరు కూడా చెప్పి ఇచ్చారు కాబట్టి ఆ రెడ్ బుక్ సంబంధించినటువంటి విషయాన్ని కూడా పవన్ కళ్యాణ్ అంగీకరించినట్టే అవుతుంది.
ఓకే
ఆ దృశ్యాన్ని చూస్తే మనకు అనిపించేటువంటి అభిప్రాయం అది. ఎవరైనా అనుకుంటారు పవన్ కళ్యాణ్ ఎదురుగా పవన్ కళ్యాణ్ సమక్షంలోనే అది అనౌన్స్ చేశారు కాబట్టి. అసలు ఎందుకు ఆ రెడ్ బుక్ ఏంటి అని అంటే కనుక, ఆ రెడ్ బుక్ సంబంధించి ఆల్రెడీ యువగళం ప్రారంభమైనప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పోలీసులు ఎవరెవరు ఏ విధంగా వ్యవహరించారు అనేది ఒకటి.
ఎగ్జాక్ట్
రెండు ఏంటంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోలీసులు కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అనవసరమైనటువంటి కేసులు పెట్టడం జరిగింది. రంగనాయకమ్మ లాంటి అరవై ఏళ్ల పైబడినటువంటి ఆమె మీద జస్ట్ రీపోస్ట్ చేసినందుకే ఆమె మీద కేసు పెట్టి ఆమెని విచారణకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది లీడర్ల మీద నోటీస్ ఇవ్వకుండానే నిబంధనలకు విరుద్ధంగా అర్ధరాత్రి పూట పోలీసులు జొరబడి ఇళ్లల్లోకి వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటరాక్షన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంతో పాటు జిల్లా కార్యాలయాల మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు దాడులు చేశారు. ఆ సందర్భంగా దాడులు చేసినటువంటి వాళ్ళని వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు. సో ఇలా అనేకమైనటువంటి సంఘటనలు గత నాలుగున్నర ఏళ్లకు పైగా జరిగాయి.
వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వీటన్నిటినీ క్రోడీకరించి ఎవరు చట్టవిరుద్ధంగా వ్యవహరించారు, ఎవరు చట్ట పరిధిని దాటారు అనేటువంటి దాన్ని బేరీజు వేసుకుని చట్ట పరిధిని చట్ట చట్టాన్ని ధిక్కరించి ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టారో ఆ పోలీస్ ఆఫీసులకు సంబంధించినటువంటి పేర్లు, వాళ్ళ డిజిగ్నేషన్ వాటన్నిటిని కూడా ఆ డైరీలో రాసుకున్నాను అని చెప్పి యువగళం సందర్భంగా లోకేష్ చెప్పడం జరిగింది.
ఓకే.
ఆ డైరీనే chandrababu నాయుడుకి అందజేశారు. At the same time Lokesh చాలా చాకచక్యంగా ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఈ రెడ్ డైరీలో చాలామంది పేర్లు ఉన్నాయి, కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ల వరకు ఉన్నాయి ఈ డైరీలో. వీళ్ళందరినీ janasena తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ఆ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి అనకుండా ఉంటే కనుక అప్పుడు లోకేష్ యొక్క మాటని కొంత విమర్శించేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది అంటే ప్రభుత్వంలోకి వచ్చేది ఆ రెడ్ బుక్లు ఎవరెవరిని తయారు చేసుకున్నారో లిస్టు వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడానికా, అందుకనే మీకు అధికారం అని చెప్పి మొదలుపెట్టారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ ఆ స్పీచ్ ఏంటి, ఆయన ఇచ్చినటువంటి స్పీచ్, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారం వాళ్ళ మీద మేము చర్యలు తీసుకో తీసుకుంటాము, సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించి ఆ సంఘటనని బేస్ చేసుకుని అక్కడ పోలీసులు ఏ విధంగా మార్గదర్శకాలను ధిక్కరించి వ్యవహరించారో నిరూపణ అయిన తర్వాత వాళ్ళని మేము చట్ట పరిధిలో యాక్షన్ తీసుకుంటాము అని చెప్పి చెప్పారు. సో దాంట్లో తప్పేం లేదు కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే పోలీసుల వ్యవస్థ, పోలీసులు పనిచేస్తున్నారు. ఇప్పుడు పోలీసుల మీద అంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటే అది వాళ్ళ జీవితాల్లో అతలకుతలం చేస్తుంది తప్పితే జగన్మోహన్ రెడ్డి అంటే ఆదేశించిన జగన్మోహన్ రెడ్డి అక్కడ బాగానే ఉంటారు కదా.
సో అదే ఇప్పుడు అందుకే అధికారులు అనేవాళ్ళు ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగులు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆయన గెలుస్తాడో ఓడిపోతాడో తెలియదు. ఆయన ముఖ్యమంత్రి కానీ లేదా మంత్రులు కానీ ఎవరైనా సరే గుడ్డిగా నిబంధనలకు విరుద్ధంగా చట్టానికి విరుద్ధంగా సంతకం పెడితే బుక్ అయ్యేది అధికారులే. దానికి నిదర్శనం
అంటే రాజకీయ నాయకుల మధ్య వాళ్ళ అంతర్గత పోరు మధ్య బలవుతుంది మాత్రం నిజంగా అధికారులే కదా సార్.
ఎందుకు బలి కావాలి? బలి కావాల్సిన అవసరం ఏంటి? నువ్వు ఏదో ఆశించి ఆ పార్టీ నుంచి లేదంటే ఆ ముఖ్యమంత్రి నుంచి చట్టానికి విరుద్ధంగా సంతకం పెట్టావు. చట్టానికి విరుద్ధంగా పెట్టినంతకాలం నువ్వు భయపడాల్సిన అవసరం లేదు కదా ఎవరికి. ప్రభుత్వం మారినంత మాత్రాన నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కొంతమంది అధికారులు భయపడుతున్నారని
మీరే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి చట్టం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని. జగన్మోహన్ రెడ్డి చట్టం నడుస్తున్నప్పుడు అతను ఆదేశాలను ధిక్కరిస్తే మళ్ళీ వాళ్ళ జీవితాలు అతలాకుతలం అయ్యే ప్రమాదం ఉందని భావించి వాళ్ళు అలా చేసి ఉండొచ్చు. కానీ
నేనల్లా చట్ జగన్మోహన్ రెడ్డి చట్టం నడుస్తుందని నేనల్లా. చట్టం ఎప్పుడు ఒకటే, రాజ్యాంగం ఎప్పుడు ఒకటే. అంబేద్కర్ రాజ రాసినటువంటి రాజ్యాంగమే భారత శిక్షాస్మృతిలో ఉండేటువంటి చట్టాలే నడుస్తాయి ఎవరు అధికారంలో ఉన్నా. కాకపోతే ఆ చట్టాలని చట్ట ప్రకారం అమలు చేయాల్సిన బాధ్యత ఎగ్జిక్యూటివ్ మీద ఉంది. అంటే ఇప్పుడు పరిపాలన చట్టాలు చేయడానికి మాత్రమే పరి వీళ్ళు మినిస్టర్స్ కానీ లేకపోతే ముఖ్యమంత్రులు కానీ ఉంటారు. చట్టాలని అమలు చేయాల్సినటువంటి వాళ్ళు ఎవరు? ఉద్యోగులు,
అధికారులు.
అధికారులు. సో చట్టాలని అమలు చేయాల్సినటువంటి అధికారులు వాటిని ధిక్కరించి వ్యవహరిస్తే అల్టిమేట్గా శిక్ష శిక్షకి అనుభవించి శిక్ష అనుభవించాల్సింది ఎవరు? అధికారులే. ప్రజాప్రతినిధులు చట్టాలు చేస్తారు, చట్టాలు ఇంప్లిమెంట్ చేయరు.
వాళ్ళ ఆదేశాలను ధిక్కరించినా వీళ్ళకే లాసు, ఇటు వాళ్ళ ఆదేశాలను పాటించినా మళ్ళీ గవర్నమెంట్ మారితే వీళ్ళకే లాసు.
అంతే అంతే.
అంటే రాజకీయ పార్టీల మధ్య నిజంగా అధికారులు నలిగిపోతున్నారని భావించారు.
నలిగిపోవాల్సిన అవసరం లేదు. నువ్వు నిజాయితీగా ఉండదలుచుకుంటే నిజాయితీగా ఉండొచ్చు. నలిగిపోవాల్సిన అవసరం ఏంది? ఆయన ఉద్యోగం ఆయనకు ఉంటుంది, ఆయన ఆయనకు రావాల్సిన సౌకర్యాలు ఆయనకు వస్తాయి. ప్రజాధనం, ప్రజలు ఇచ్చేటువంటి జీతం, ప్రజలు ఇచ్చేటువంటి మంచినీళ్ళు, ప్రజలు ఇచ్చేటువంటి తిండి, ప్రజలు ఇచ్చేటువంటి సౌకర్యాలు, ప్రజలు ఇచ్చేటువంటి కుర్చీ, ప్రజలు ఇచ్చేటువంటి ఆఫీసు. అదేమి జగన్మోహన్ రెడ్డి లేకపోతే చంద్రబాబు నాయుడు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు
జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను పాటించకపోతే జగన్మోహన్ రెడ్డి ఆగ్రహానికి లోనయ్యే అవకాశం ఉంటుంది కదా.
జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు పాటిస్తారు చట్ట ప్రకారం. చట్ట పరిధిలో ఆదేశాలు ఉంటే అమలు చేస్తారు. చట్ట పరిధిలో లేనప్పుడు ఇది చట్ట పరిధిలో లేదని చెప్పి రిజెక్ట్ చేసేటువంటి అధికారం కూడా ఐఏఎస్లకు, ఐపీఎస్లకి, ప్రభుత్వ ఉద్యోగులకు ఉంది. ఫైల్ మూవ్మెంట్ చేసే వాళ్ళు ప్రతి వాళ్ళకు ఉంది.
ఎగ్జాక్ట్లీ.
అందుకే ఫైల్ నోట్ పెడతారు. ఫైల్ నోట్ పెట్టినప్పుడు అవన్నీ రిమార్క్స్ రాస్తారు ప్రతి ఫైల్లో. అది ఒక ఫైల్ అంటే అదేదో జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టగానే అయిపోతుంది. అది దాదాపు ఒక ఇరవై ఇరవై టేబుల్స్ మారుతుంది. ఒక ఫైల్ బయట రావాలంటే, ఒక జీవో బయట రావాలంటే కనీసం ఒక మినిమం పది పది పన్నెండు టేబుల్ మారుతుంది ఫైలు, అప్పుడు కానీ అది రాదు. సో ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపే వాళ్ళు ఎవరు? పర్మనెంట్గా ప్రజలకు, ప్రజల ఆస్తులకు, ప్రజల భద్రతకు ఒక భరోసాగా నిలిచే వాళ్ళు ఎవరంటే ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు. సో కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా లేనప్పుడు వచ్చేటువంటి దుష్పరిణామాలన్నీ ఇప్పుడు నడుస్తున్నాయి.
ఓకే
సో అందుకే ఆ రెడ్ బుక్లో ఎవరెవరైతే చట్టాలను ధిక్కరించి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను పాటించి చట్టాన్ని పక్కన పెట్టి రాజ్యాంగేతరంగా రాజ్యాంగేతరంగా వ్యవహరించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేది ఆ రెడ్ బుక్ యొక్క సారాంశం. రెడ్ బుక్లో మెన్షన్ చేసినటువంటి పేర్లు దాదాపు ఒక హండ్రెడ్ పేజెస్ తోటి రెడ్ బుక్ని తయారు చేసినట్టున్నారు. హండ్రెడ్ పేజెస్ ఇవ్వడం జరిగింది. సో అది పవన్ కళ్యాణ్ కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు మనం భావించాలి. ఆ వేదిక మీద ఆయన ఉన్నాడు కాబట్టి, ప్లస్ ఆయన పేరు ఉటంకిస్తూ ఈ రెడ్ బుక్ని చంద్రబాబు నాయుడు ఇచ్చారు కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో janasena తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం వస్తే ఆ రెడ్ బుక్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. అందరూ ఈ రెండు పార్టీలు ఒప్పుకున్నాయి కాబట్టి, so అందుకే ఈయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని చెప్పి మనం భావించడానికి అవకాశం.
okay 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 sir, thank you so much.